d7news ప్రేక్షకులకు నమస్కారం.
వరద బాధితులకు అండగా 6 కోట్ల భారీ విరాళం ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి విరాళం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి విరాళం. వరదల వల్ల నష్టపోయిన 400 పంచాయతీలకు 1,00,000 రూపాయల చొప్పున మొత్తం 4 కోట్ల భారీ విరాళం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వరద బాధితులకు భారీ విరాళం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి విరాళం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి విరాళం ప్రకటించారు. అలాగే వరదల వల్ల నష్టపోయిన 400 పంచాయతీలకు లక్షల రూపాయల చొప్పున మొత్తం 4 కోట్ల భారీ విరాళం ప్రకటించి తన సహృదయాన్ని చాటుకున్నారు.
ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి అండి. There is ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే నాకు ఇది మన గోదావరి is on rise అని చెప్పారు. మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తున్నాయి అనేది.
Correct sir. సార్, ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం 24 TMC sir, దాని కెపాసిటీ 24. దాంట్లో 20.2 దగ్గర ఉన్నాం సార్ మనం ఇప్పుడు. 20.2 లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం షుడ్ అంటే నా inflows also are at 5,000 cusecs sir. నా 5,000 cusecs inflows వస్తున్నాయి కాబట్టి we were planning కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక 500 to 1000 వరకు రిలీజెస్ స్టార్ట్ చేస్తే సార్, కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి, కొంత పిఠాపురం వైపు వస్తాయి sir. So we were just planning that execution sir. ఒక we were think at around 3 o'clock time కి ఒక 1000 cusecs వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దాపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే at least people will be aware and they will be కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్. అంటే మధ్యలో ఎక్కడైనా బ్రీచెస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్. సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను sir. So will personally visit those impact అయ్యే విలేజెస్ అని వెళ్తాం సార్.
అంటే అంటే ఫార్మర్స్ రైతాంగాన్ని చెప్పారా?
యా, ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేశాం సార్. మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్. మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి, తర్వాత irrigation department is on the same job sir. నేను కూడా అందుకే 3 o'clock వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్. మనం ఒకవేళ ఏరియాలో రిలీజ్ చేసినా కూడా it'll take 1.5 day to reach మన పిఠాపురం are Gollaprolu sir.
అంటే మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్లో కూడా గొల్లప్రోల్లో ఈబీసీ కాలనీ ఒకటి, మన Surampeta railway station area,
EBC కావాలి, LP colony sir. అవును sir, yes sir,
Seethanagaram, Lakshminapuram, Mallavaram, ఏ Vizianagaram ఒకటి, ఏ మల్లవరం, వాళ్ళకి ఆ గ్రామాలు కొంచెం అలర్ట్ చేయండి కొంచెం అందరినీ.
yeah, yes sir, yes sir, I'm going there sir. అక్కడికి వెళ్తాం సార్, రైల్వే ట్రాక్ దగ్గరికి. What I want to do is sir, అక్కడ ఒకవేళ ఎవాక్యుయేట్ చేస్తే ఎక్కడ పెడదాం అనేది కూడా చూసుకొని వచ్చేస్తాం సార్.
అలాగే food packets ఏమైనా అడిషనల్ కానీ కావాలా మీకు?
I speak to Vishnu
ఆల్రెడీ దానికైనా ప్రిపరేషన్ కావాలా? ఎట్లా చేస్తాం
sir. ఇప్పుడు ఇంకా మనకి ఆ స్టేజ్ అవసరం లేదు సార్. అవసరమైనా కూడా మనకి లక్కీ ఏంటంటే సార్, కాకినాడ is మనకి ఇబ్బంది ఉండదు సార్. కాకినాడ టౌన్ వరకు మనం ఏదైనా నేను ఎనఫ్ సప్లై సార్.
అంటే ఎనఫ్ సప్లైస్ ఉంటాయా మనకి?
నేను ఇన్ఫాక్ట్ మన విజయవాడ కూడా మనం ఆల్మోస్ట్ 1 లాక్ ప్యాకెట్స్ పంపించాం సార్ మన జిల్లా నుంచి.
పంపించారా? Okay. What about medication అండి?
అది I have that machinery ready sir.
Medication?
Sir, medication also మన దగ్గర all required stock is available sir. నేను ఆల్రెడీ నిన్న వెరిఫై చేసుకున్నాం సార్. నేను ఎంటైర్ అదర్ మున్సిపాలిటీస్ నుంచి ఆఫీసర్స్ ని, ఒకవేళ మున్సిపాలిటీస్ లో తర్వాత డాక్టర్స్ అందరినీ నేను డెప్యూట్ చేసుకుంటాను sir, in case if it comes to that,
Thank you, thank you Shanman గారు. Thank
to ensure that no human loss is there sir.
you.
Right sir, good day sir, thank you sir.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.